కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము. విష్ణువు చాతుర్మాస్య వ్రతమును అనుగ్రహించుట. మహామునులారా, చాతుర్మాస్య వ్రతాన్ని గురించి వివరిస్త సవివరముగా తెలియజేస్తాను, వినండి. శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణుల దగ్గరికి దేవర్షి అయిన నారదుడు వచ్చాడు. వినయ విధేయతలతో, భక్తి ప్రవత్తులతో, ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు చిందుస్తూ చిందిస్తూ నారద, క్షేమమా అని ప్రశ్నించాడు. మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు. మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారా అని ప్రశ్నించాడు. మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగాడు. మునులు మునులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారు అని ప్రశ్నించాడు. నారదుడా, ఓ మహామునీంద్ర, లక్ష్మీ వల్లభ, లోక సంరక్షక, నీకు తెలియని విషయాలు ఏముంటాయి చెప్పు. అయినా నువ్వు అడుగుతున్నావు గనుక విన్నవించుకుంటున్నాను. లోకంలో మానవులంతా ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరుగుతున్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్వ నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు. ఇతరులను నిందించడం అహంకార అహంకారంగా బాగా పెరిగిపోయినారు. తినకూడని పదార్థాలైన మధు మాంసాల పట్ల మోజు కలగడంతో హింసలు చేస్తున్నారు. చేయని చేయరాని దుర్ దుష్కర్త్యా దుష్కర్త్యాలను చేస్తున్నారు. అటువంటి వాటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడవు నీవే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటినీ వివరించి వివరముగా చెప్పాడు నారదుడు. నారదుడు చెప్పినదంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాలను సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరి సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడైన భూలోకానికి వచ్చాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షుల ఆశ్రమాలు తిరుగుతున్నాడు. అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ లక్ష్మీనారాయణులను కొందరు నిరసిస్తున్నారు, మరికొందరు గౌరవించి ఆరాధించి అతిథి సత్కారాలు చేస్తున్నారు. అసలు వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ పనులలో వాళ్ళు లీనమైన లీనమైపోయారు కొంత ఇంకొందరు. ఈ విధముగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసిన రమార మాధవులు ఋష్యాశ్రయాలను బయలుదేరారు. అలా ప్రయాణిస్తు మహర్షులను సందర్శిస్తూ నైమిషారణ్యానికి చేరుకున్నారు. సూత శౌనకాది మహా మహర్షులు ఆ వృద్ధ దంపతులను భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవు పుంగవుడు ఉన్నాడు. ఆ యోగి యోగీశ్వరుడు, ఓ హృషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోక లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కర్మలకి దూరమైపోతున్నాయి, ధర్మ ధర్మ జ్ఞానానికి గురి అవుతున్నాయి. ఓ లోకరక్షక, లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉపదేశించు అని వేడుకున్నాడు. శ్రీమన్నారాయణుడు, జ్ఞానసిద్ధ, కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మీతో కలిసి భూలోకానికి వచ్చాను. లోక శ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు రెండు వరాలు ఇస్తాను, కోరుకోమన్నాడు శ్రీహరి. జ్ఞానసిద్ధుడు, దేవదేవ, ప్రాప ప్రాపంచిక వ్యామోహాలకు అతి అతీతంగా తిరగలేకపోతున్నాము. కనుక పరంధామ, నీ యందే మనసు లగ్నమయ్యే ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు. అనుగ్రహిస్తానన్న అనుగ్రహిస్తానన్నాడు పరంధాముడు. రెండవ వరం కోరుకోమన్నాడు. ఆపదోద్ధారకు దారకుడు దురాచారములు, పాపకర్మ కర్మలు, స్వార్థ చింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయినాయి. కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని ఏదైనా అనుగ్రహించు అని రెండవ వరంగా కోరుకున్నాడు. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపచేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీని వలన ప్రజలలో జాగరూకతను కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల నాలుగు నెలల కాలం లక్ష్మీ సహితుడైన నేను పాలకడలిలో పవలించి ఉంటాను. నాకు నిద్రా సుఖాల సుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. నియమ నిష్టలను పాటిస్తూ ఈ నాలుగు నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అని అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనుల పాపాలు నశించి తరిస్తారు. జలాభారం, ఆరోగ్య భంగం, అనారోగ్యాలు, జన్మ వలన కలిగే బాధలు ఏవీ ఉండవు. పుణ్యప్రద ప్రదాయకమైన ఈ పవి వ్రత దీక్ష చేపట్ట చేపట్టిన వాళ్ళు ఆషాఢ శుద్ధ దశమి నుండి తరువాత నెలలో శ్రావణ శుద్ధ దశమి వరకు శాకం వరకు శాకము, ఆ తరువాత శ్రావణ శుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు పాలు, శాకము పెరుగు పాలు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుండి కార్తీక దుశ కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పవిత్రమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ నాలుగు నెలలు కాలం భక్తి తప్ప తత్పరులై నన్ను సేవిస్తుండాలి. ఆ విధముగా నన్ను సేవించే వారికి నేను ముక్తికి ప్రసాదిస్తా ముక్తిని ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మేలుకువ, సుషుప్తి, గాఢ నిద్ర అనే మూడు అవస్థలు లేవు. వీటికి అతీతుడు అతీతుడిని నేను. భక్తుల నిద్రా పరి పరిశీలనమే నాకు నిద్రావస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేనే ఈ నాలుగు నెలలు నిద్ర నేపం నెపంతో పడుతున్న పడు పడుకున్న భక్తి గల వాళ్లను పరిశీలిస్తూనే ఉంటాను. మూడు కాల కాలములందు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలాలు నన్ను స్తుతించే వాళ్ళకి నిశ్చయ నిశ్చలమైన మనస్సుతో క్రమంగా క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధ చేశాడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. పాప పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య పాప పాతకాన్ని జన్మజన్మల నూర సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరంగా చెప్పాడు. ఆచార ప్రభ ప్రభోనో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుతః అన్నట్లుగా మనం చేయవలసిన ఆచారములను, పనులను, ధర్మములను నిర్దేశించినది వాటికి ప్రభువైనది పరమాత్మ. కనుక ఆయా కాలమునందు ఆయా ధర్మములను ఆచరించి సన్మార్గులవ్వాలి. చిన్ని నా పొట్టకి శ్రీరామరక్ష కాకుండా లోకా సమస్తాం సుఖినో భవంతు అన్న భావనతో ఉంటే జ్ఞానసిద్ధునికి సిద్ధుని వలె సిద్ధునికి వలె భగవంతుని దర్శనము ఆయన అనుగ్రహాలను పొందవచ్చు అని గ్రహించాలి. పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.